ప్రెగ్నెన్సీ మహిళలు ఆరోగ్యానికి మరియు బేబీ పెరుగుదలకు అవసరమైన పోషకాలు సమృద్ధిగా తీసుకోవాలి. ప్రెగ్నెన్సీ మహిళలు చేపలు, గుడ్లు, పప్పులు, గింజలు, ఆకుకూరలు తదితర వాటిని తీసుకోవడం వలన బేబీ బాగా హెల్తీగా గ్రో అవుతుంది. మాంసము, చికెను, బలవర్ధకమైన తృణధాన్యాలను, బచ్చల కూర మరియు బీన్స్ వంటి ఆహారాలు ఐరన్ యొక్క మంచి మూలాలను సూచిస్తాయి. పండ్లు, కూరగాయలు, పప్పులు తదితర వాటిని తీసుకోవడం వల్ల ఎంతో బాగుంటుంది. బేబీ గ్రో అవ్వడానికి ప్రతిరోజు రెండు నుంచి మూడు గంటలు పడుకోవాలి. ప్రెగ్నెన్సీ సమయంలో ఎప్పటికప్పుడు చెకప్లు చేసుకొని బేబీ గ్రో ఎలా ఉందో వైద్యులను అడిగి తెలుసుకోవాలి.
అండి. ఆ, నా పేరు గొర్రె సునీత, ఎంఎస్ గైనకాలజిస్ట్. రాధా మేరీ హాస్పిటల్లో నేను వర్క్ చేస్తున్నాను గైనకాలజిస్ట్. ఇప్పుడు మనం ప్రెగ్నెంట్ లేడీస్లో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి మాట్లాడుకుందాం. ప్రెగ్నెన్సీలో ఇప్పుడు కూడా టైంకి ఆహారం తీసుకోవాలండి. అలాగే ఆకుకూరలు, పళ్ళు ఎక్కువగా తీసుకుంటే మంచిది. అలాగే బెల్లంతో చేసినవి, వేరుశనగ ఉండలవి, లేకపోతే రాగి పిండి, రాగి పిండికి సంబంధించిన పదార్థాలు, రాగి మాల్ట్ అవనివ్వండి, లేకపోతే రాగి పిండి కొంతమంది మాల్ట్ ఇష్టం లేని వాళ్ళు దోశ రూపంలో తింటుంటారు, అలా అయినా తీసుకుంటే మంచిది. ఐరన్ లెవెల్స్ అవి పెరుగుతాయి బాడీలో. అలాగే ఎప్పుడు కూడా డైలీ ఎగ్ అనేది కూడా ప్రోటీన్ ఫుడ్ కనుక ప్రెగ్నెన్సీ వాళ్ళకి బాగుంటుంది. బేబీ హెల్త్ కోసం, బేబీ గ్రోత్ కూడా బాగుంటుంది. ఇంకా టైం టైమ్లీ మీల్స్ రొటీన్గా నార్మల్ పీపుల్ తినేటట్టు రోజుకి మూడు సార్లు అనేది తీసుకోవాలి అంటే ప్రెగ్నెన్సీ వాళ్ళకి కష్టం అవుతుందండి. ఎందుకంటే ఒక్కొక్కసారి వాళ్ళలో వామిటింగ్స్ అవి ఎక్కువగా ఉంటుంటాయి. మిగిలిన వాళ్ళు తీసుకునేటట్టు ఒక రోజులో మూడే సార్లు తినాలి అనేసి అంటే వాళ్ళు తినలేకపోతారు. అందుకని ఫ్రీక్వెంట్గా మీల్స్ తీసుకోవాలి. సపోజ్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ తీసుకున్నారనుకోండి, మళ్ళీ లెవెన్ ఓ క్లాక్ ఆ టైంకి స్నాక్స్, ఒక యాపిల్స్ అనో లేకపోతే అట్లా ఒక బనానా అని స్నాక్స్ తీసుకోవడము, మళ్ళీ ఆఫ్టర్నూన్ లంచ్ వన్ ఓ క్లాక్ చేస్తే త్రీ ఓ క్లాక్ ఈవినింగ్ స్నాక్స్, అట్లా ఫ్రీక్వెంట్గా మీల్స్ తీసుకుంటే, స్నాక్స్ అండ్ మీల్స్ రూపంలో తీసుకుంటే మంచిది. అలాగే ఆఫ్టర్నూన్ టైమ్స్ కూడా ఒక టూ అవర్స్ పడుకుంటే, నిద్ర ఉంటే మంచిదండి బేబీ హెల్త్కి. ఫుడ్తో పాటు సరైన నిద్ర కూడా ఉండాలి యాంటీనేటల్ మదర్కి.
అలాగే కొంచెం బరువు బరువు పనులు అవి చేయకుండా రొటీన్గా, అంటే బెడ్ రెస్ట్ అంటూ ఏం అవసరం లేదంటే ప్రెగ్నెన్సీ అనేది ఇప్పుడు కూడా నార్మల్ ఫినామినా. రొటీన్గా డైలీ చేసుకునే వర్క్ చేసుకోవచ్చు. కాకపోతే వెయిట్స్ ఏమైనా లిఫ్ట్ చేయడము, బకెట్స్ అని బిందెలు అని అట్లాంటివి, నెక్స్ట్ కొంచెం దూరంగా వెళ్ళడం, బండి మీద ట్రావెల్ చేయడము అలాంటివి అవాయిడ్ చేయాలండి ప్రెగ్నెన్సీలో. నైట్ కూడా వీలైనంత త్వరగా పడుకునేటట్టు చూసుకోవాలి. ఇలా చేస్తే వీటన్నింటితో పాటు కూడా ప్రెగ్నెన్సీలో ఐరన్, కాల్షియం, విటమిన్ టాబ్లెట్స్ కూడా వాడితే మంచిదండి. బేబీ కూడా గ్రో అవ్వాలి కనుక ప్రెగ్నెంట్ మదర్ తన హెల్త్తో పాటు మెయిన్ బేబీ హెల్త్ కూడా, బేబీ కూడా గ్రో అవ్వడం అనేది కూడా ప్రెగ్నెంట్ మదర్ తాలూకా బాడీ న్యూట్రిషన్ స్టేటస్ మీద డిపెండ్ అయి ఉంటుంది కనుక ఇవన్నీ తినడంతో పాటు మందులు కూడా వేసుకోవాలి. ఐరన్ మందులు అంటే మిగిలిన ఏం అవసరం లేదు, ఐరన్, కాల్షియం, విటమిన్ టాబ్లెట్స్ వాడితే సరిపోతుంది. ఈ రకంగా జాగ్రత్తలు పాటిస్తే మంత్లీ వన్స్ ఒకసారి వెయిట్ ఎలా పెరుగుతుంది, నెక్స్ట్ బీపీ ఎంత ఉంది అనేది కూడా చెక్ చేసుకోవాలి. ఎందుకంటే ఒక్కొక్కసారి ప్రెగ్నెన్సీలో షుగర్ అని, ప్రెగ్నెన్సీలో బీపీ అని కూడా వస్తూ ఉంటాయి. అవి రాకుండా కొంచెం ఏడో నెల దాటిన దగ్గర నుండి వాటి విషయంలో కూడా జాగ్రత్తలు తీసుకుంటే మంచి డెలివరీ అవుట్కమ్ ఉంటుంది. Thank you.